కాదు, ఇప్పుడే అసలు మొదలైనవి. రేపు బాజా భజంత్రీలు గట్టిగా ఉంటే ఒక్కొక్కరికి ఎమ్మెల్యేలకు ప్రజల చేతులు, నేను చెప్తున్నా కదా. అప్పులు చెల్లించలేదని రైతు ఇంటి తలుపులు తొలగించిన డీసీసీబీ, స్థానికుల ఆగ్రహంతో వెనుదిరిగిన అధికారులు అంటూ కూడా చెప్పిన. చెప్పుతోని చెప్పుతోని కొట్టుర్రి రాష్ట్ర ప్రభుత్వాన్ని. నేను చెప్తున్నా, ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పుల మెడలు దండేరు. అరే లుచ్చాగాళ్ళు, మీరు రుణమాఫీ ఏడా చేసిర్రు అని అడుగుర్రి. ఈ తలుపుల ఈ కుటుంబానికి చెప్తున్నా, బాజాప్తిగా చెప్తున్నా, మీరు దమ్ము ధైర్యం మీరు ఏంది అంటే అధికారులను ఒక్కొక్కరిని పొరిమేరు దాన్ని దాటిరాడికి ఊరి ప్రజలకు కూడా చెప్తున్నా, ఫస్ట్ ప్రభుత్వం ఇచ్చిన లుచ్చా హామీలు నిలబెట్టాని. ఇట్లా అధికారులను పంపి ఉసగొలుపుడు కాదు, భయపెట్టుడు కాదు, భయభ్రాంతులకు గురి చేసుడు కాదు. లుచ్చా లుచ్చా ప్రభుత్వం అండి. ఫు, ఏం ప్రభుత్వం రా మీది, ఫు, చి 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 చి. తలుపులు తలుపులా ఇంటి తలుపులు తీసుకుపోతారా? ఈయన ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిరుగా, ఆయనకు జైలు శిక్ష ఏరి. విచారణ విచారణ విచారణ. హైడ్రా పేరుతో పేదల్లో కాదు, వాళ్ళ ఎందుకో నోటీసులు ఇచ్చి వాళ్ళ అన్నయ్య ఆపిర్రు. మీరు చేయాల్సిన ఏమో చేయరు, మా రుణమాఫీ చేయర్రా బాడకవులారా, ఒక్కొక్కటి చేయరు. లుచ్చా నా కొడుకులారా, పేదల ఇంటికి పోయి తలుపులు తీస్తారా మీరు? హేరి మీ ప్రభుత్వానికి సిగ్గు శరం ఇజ్జతి మానం ఉంటే అన్నం తింటే ఈ ప్రభుత్వం ఒకటేసారి రుణమాఫీ చేయి. పేదల ఇండ్ల మీద పడతారా మీరు పోయి? తలుపులా ఏ రాజ్యాంగంలో ఉంది, ఏ సెక్షన్లో ఉంది తలుపులు తీసుకుపోమని? ఏ అధికారి దగ్గర ఉన్నది? కేసులు పెడితే పెట్టని వీడు ఎట్లా పెడతాడో చూస్తా నేను. తలుపులు తీయమని ఏ రాజ్యాంగంలో ఉందా అండి? రుణం కట్టకపోతే తలుపులు తీసుకుపోతారా? సిగ్గుండాలి రాష్ట్ర ముఖ్యమంత్రికి, ప్రభుత్వానికి. చి, ఏం ప్రభుత్వం రా మీది? ఆళ్ళ పొద్దుగల మూసుకోరు ఈ ప్రభుత్వం. ఊరూరా లిక్కర్ మాల్స్, రాష్ట్రంలో పెరగనున్న మద్యం షాపులు, ఆదాయం పెంపునకు సర్కారు యోచన, పద్నాలుగు వేల మందికి ఒకటి ఉండేలా ప్లాన్, ప్రత్యామ్నాయ మార్గాలపై అధ్యయనం, ఒకటి రెండు రోజులలో ఎక్సైజ్ నివేదిక అంటూ కూడా చెప్పిన. ఇక తాగుబోతుల రాష్ట్రంగా తెలంగాణ, తాగుబోతుల రాష్ట్రంగా తెలంగాణ. మీరు అవునన్నా కాదన్నా తెలంగాణ రాష్ట్రాన్ని తాగుబోతుల రాష్ట్రంగా చేయడానికి రేవంత్ సర్కార్, రేవంత్ ఎట్లా దాగడు కాబట్టి మొత్తాన్ని తాగుబోతులను చేసి అందరిని పిచ్చోళ్ళని చేసి పూర్తి స్థాయిలో ఈయన ఏంటంటే ఎక్కడికక్కడ దోసుకునే ప్రణాళిక ఉన్నది. చూడుర్రి, ఊరూరా లిక్కర్ మాల్స్ అట. ఇక చూడుర్రి, మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం, తాగించే రేవంతు ఉండుగా తాగడానికి మేమంతా సయ్యిరా. ఇగో ఇట్లా అయిపోతుంది తెలంగాణ రేపు. మీరే ఆలోచించుకోర్రి. మొత్తం తెలంగాణ సమాజాన్ని తాగుబోతులను చేసి రాష్ట్రాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం దోచుకుంటున్నది. నేను చెప్తున్నా కదా, ఈ తలుపులు తీసుకుపోతామంటే ఊరి ప్రజలు మీరు అంతా మొత్తం అక్కడికి రావాలే. అరే మీ కాంగ్రెస్ ప్రభుత్వం, మీ లుచ్చా ప్రభుత్వం ఫస్ట్ పోయి హామీలు అమలు చేయమను, రుణమాఫీ చేయమని బాజాప్తిగా అడుగుర్రి. మనకు రా మన వాటా మనకి ఇత్తా అని చెప్పిర్రి కొడుకులు, అడుగుర్రి. ఊరు మొత్తం తాగుబోతులను చేసి ఇక చూడు మాల్స్ అట. ఇక చూడు తెలంగాణ ప్రాంత బిడ్డలారు ఎంత ఘోరం అంటే ఈరోజు ఇక ఊరూరా మాల్స్ అట, మద్యం షాపులట. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఊరూరా మాల్స్ ఏర్పాటు చేయడం ఏంటండి బాబు? తాగుబోతులను చేద్దాం అనుకుంటారా, ఏం చేద్దాం అనుకుంటారు?
మందుబాబులం మేము మందుబాబులం అనే ఎపిసోడ్ చేద్దాం అనుకుంటున్నా. ఏం చేద్దాం అనుకుంటారు వీళ్ళు? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఆలోచించాలి. ఇక్కడ తలుపులు తీసుకునే ఊళ్ళో అంతా తాగుబోతులని చేస్తాను చెప్తున్నా. మొత్తం కల్తీ మద్యం వస్తుంది, జర జాగ్రత్తగా ఉండుర్రి, పైలా ఉండుర్రి. నేను చెప్తున్నా వైఆర్టీవీ ఏం ఊరికే పెట్టలే. ప్రొఫెసర్ జయశంకర్ గారి ఆశయ సాధన పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలను వాళ్ళ కలల సాకారం చేయడానికి వచ్చిన ఎన్ని కేసులైనా ఏం జరిగినా ఏదైనా నేను భరించడానికి భయపడే శక్తి అయితే లేదు. ఒక్కరిని పరిగెత్తించడానికి తర్వాత నేను ఏం చేస్తానని చెప్తా చెప్తున్నా కదా. మీరు మీ రాసలీల ఎపిసోడ్లు చాలా ఉన్నాయి, ఒక్కొక్క మంత్రిది ఒక్కొక్క కథ ఉన్నది. మెల్లమెల్లగా తీస్తా, ఏం తొందర లేదు. ఐదేళ్ళు ఉన్నది, ఒక సంవత్సరం అయిపోయింది, ఇంకా మూడు ఏళ్ళు ఉన్నది. మూడేళ్ళు ముచ్చెమటలే ఉంటాయి. మీరు చక్కగా ప్రభుత్వం చేసేదాకా గిట్లనే ఉంటుంది, లేకపోతే మీ ఇష్టం. Welcome to YRTV, నేను రంజిత్.